పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియులారా, ఈ రోజున మనము పునీత మగ్దల మరియమ్మ గారి మహోత్సవమును జరుపుకొనుచున్నాము. రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఈ విధంగా అంటారండి, making mistake is not a mistake, but reject to learn from the mistake is a mistake అని అంటాడు. అంటే పొరపాటు చేయటం తప్పు కాదు, కానీ పొరపాటు నుంచి నేర్చుకోకపోవడం, నిరాకరించటం అతి పెద్ద తప్పు అని రవీంద్రనాథ్ ఠాగూర్ గారు అంటారండి. ఎందుకు చెప్తున్నానంటే ఇది అంధకారానికి అక్క లాంటిది, చీకటికి చెల్లెలు లాంటిది ఈ యొక్క పునీతురాలు. ఎందుకంటే ఈమె పాత జీవితాన్ని మనము తెలుసుకున్నట్లయితే, ఈమె యొక్క జీవితాన్ని మనం ధ్యానం చేసుకున్నట్లయితే ఆమె జీవితం మొత్తం కూడా అంధకారానికి అక్కలాగాను, మళ్ళీ చెప్తున్నాను, చీకటికి చెల్లెలుగాను అతి ఆ యొక్క సంబంధాన్ని కలిగినటువంటి మరియమ్మ ఈ యొక్క మగ్దల మరియమ్మ గారు. అది ఒక ఎత్తు అయితే, ఈమె యొక్క జీవితం మనందరికీ కూడా ఒక స్ఫూర్తిదాయకం. ఇంకా మనము లోపలికి వెళ్తే యేసు ప్రభుల వారు పునరుత్థానం తరువాత ఇద్దరు వ్యక్తులతో టచ్ మీ not అంటాడు, టచ్ మీ అంటాడు. వారే ఒకరు పునీత మగ్దల మరియమ్మ గారైతే, రెండవది పునీత థామస్ గారు. దీనిని మనము యోహాను సువార్త ఇరవై అధ్యాయము పదిహేడు వచనంలో టచ్ మీ not అంటాడు. అదే యోహాను సువార్త ఇరవై అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో టచ్ మీ అంటాడు. అందుకు గాను రెండు కారణాలు ఉన్నాయండి. అదేమిటంటే, పునీత మగ్దల మరియమ్మ గారు ఆ యొక్క పాప జీవితం నుంచి బయటకు వచ్చిన తరువాత యేసు ప్రభుల వారు మొట్టమొదటిగా ఆయన యొక్క పునరుత్థానాన్ని కనపరిచినటువంటి స్త్రీ పునీత మగ్దల మరియమ్మ. ఈమె గురించి ఆయనకు పూర్తిగా తెలుసు కాబట్టి ఈమె ఎక్కడా ఆయనను ముట్టుకుంటుందో అని చెప్పేసి ఆమె ఆ ముట్టుకోవడానికి ట్రై చేస్తే ఆ యేసు ప్రభుల వారు అంటాడు, ఏమంటారంటే టచ్ మీ not, దానిని మనము ఇంకా ముందుగా ఆయన ఆ పరిచర్య చేసేటప్పుడు ఈమె మత్తయి సువార్త ఇరవై ఎనిమిది తొమ్మిదిలో మనం చూసినట్లయితే ఏం జరుగుద్దంటే, ఈమె ఆయన యొక్క పాదాలను తాకి ఆయనను స్తుతించడం, మారు మనసు పొందడం, పాత జీవితానికి ఫుల్ స్టాప్ పెట్టడం జరుగుతుంది. ఈయన్ని తెలిసినటువంటి యేసు ప్రభుల వారు ఏమంటున్నారంటే, అమ్మా నేను ఇంకా అక్కడికి వెళ్ళలేదు, నేను వెళ్ళిన తర్వాత మీరు నన్ను తాకవచ్చు అని చెప్పేసి టచ్ మీ not అని చెప్పేసి ఇక్కడ మగ్దల మరియమ్మతో చెబుతున్నాడు. అందుకు గాను రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి ఆల్రెడీ చెప్పి ఉన్నాను, ఎందుకంటే ఆయన అక్కడికి వెళ్ళలేదు. ఇంకొకటి ఏంటంటే ఈమె ఏమనుకుంటుందంటే ఆయన తిరిగి వచ్చాడు, మళ్ళీ వెళ్ళడులే అని చెప్పేసి ఈమె ఆలోచిస్తుంది. కానీ ఆయన పునరుత్థానమే కనపడింది, కానీ ఆయన వెళ్ళలేదు అక్కడికి. ఇంకా పునీత థామస్ గారికి ఎప్పుడండి కనపడేది? ఆయన పునరుత్థానమైన ఏడు రోజుల తర్వాత ఎనిమిదో రోజు ఆయన పునీత థామస్ గారికి కనపడి ఇక్కడ చేపెట్టు, నీ విశ్వాసాన్ని బలపరుచుకొని చెబుతాడనమాట. అది ఇక్కడ ఉన్నటువంటి భేదాలు. అందుకే అక్కడ ఇంకొకటి ఏంటంటే, ఈమె తాకే ఆయన యొక్క పునరుత్థానాన్ని తెలపడం అవసరం లేదు. ఎందుకంటే ఆమె పునరుత్థాన యేసును చూసింది, ఆయనతో మాట్లాడింది, ఆయనను గుర్తుపట్టింది. ఇక్కడ థామస్ గారు చూడలేదు, మాట్లాడలేదు, గుర్తుపట్టలేదు. కాబట్టి అక్కడ టచ్ మీ అంటాడు, ఇక్కడ టచ్ మీ not అంటాడు. ఇది మనము ధ్యానం చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి ప్రియ సహోదరి సహోదరులారా. అందుకే ఇంకొక అనువాదనం అనువాదంలో ఇంగ్లీష్లో అయితే మనము cling cling to lay hold of అనేటువంటి పదాలను యూజ్ చేస్తారు. క్లింగ్ టు అంటే ఇక్కడ వాటేసుకోవడం కాదు, ఆలింగనం చేసుకోవడం కాదు, కానీ గట్టిగా పట్టుకోవడం అని దాని అర్థం. అందుకే మనము వచనాలను వచనాలతోనే మనం అర్థం చేసుకోవాలి, కానీ వాళ్ళు చెప్పినవి వీళ్ళు చెప్పినవి, వాళ్ళు అనువాదం చేసినవి వీళ్ళు అనువాదం చేసినవి మనం ధ్యానం చేసుకోకూడదు ప్రియా చేసినవి మనం ధ్యానం చేసుకోకూడదు ప్రియా సహోదరి సహోదరులారా. అందుకే మనందరికీ కూడా ఈ యొక్క పునీతురాలు మన అందరికీ కూడా ఒక ప్రేరణ. ఎందుకంటే ఆ ఏడు దయ్యములచే పీడింపబడింది ఈ యొక్క స్త్రీ.
బైబిల్ ప్రకారము ఏడు అంటే సంపూర్ణమైనటువంటి సంఖ్య. అంటే ఈ యొక్క ఈ యొక్క మగ్దల మరియమ్మ సంపూర్ణంగా అన్ని వ్యసనాలతో, లోక దయ్యాలతో నింపబడింది. ఈ యొక్క ఆ పునీతురాలు నింపబడినటువంటి, పీడింపబడినటువంటి ఈ పునీతురాలు ఆ విధంగానే ఉన్నదా? లేదు. యేసు ప్రభుల వారు ఆ వెలుగు ఎప్పుడైతే ఆమెకు దగ్గరికి వచ్చిందో, ఆ వెలుగును ఎప్పుడైతే ఆమె కనుగొన్నదో చీకటికి ఫుల్ స్టాప్ పెట్టింది. శ్రీసభలో శ్రీసభ చరిత్రలో లేదండి, ఒక్కసారి వెలుగును కనుగొన్నటువంటి ఈ స్త్రీ మళ్ళీ చీకటిలోకి, అంధకారంలోకి వెళ్ళిందని. మరి మన జీవితాలు ఏ విధంగా ఉన్నాయి? మనం ఏ విధంగా నడుచుకుంటున్నాం? మనం కూడా మగ్దల మరియ వలె మన పాత జీవితాలకు ఫుల్ స్టాప్ పెట్టి కొత్త జీవితానికి మనము స్టార్ట్ చేసి మన జీవితాలను పునరుత్థాన అయినటువంటి క్రీస్తుకు మనము దగ్గరే ఉన్నామా? లేకపోతే ఇంకా మనము పాత రోత జీవితానికి దగ్గరే ఉన్నామా? ఏడు దయ్యాలు అంటే ఆల్మోస్ట్ లోకానికి ఆమె దగ్గరైపోయింది, లోకంలో ఒకటి ఆమె. కానీ యేసు ప్రభుల వారిని తెలుసుకున్న తరువాత ఆమె పాత మనిషి కాదు, కొత్త మనిషి. ఏ విధంగా అంటే ప్రభువును వెంబడించింది ఆమె. ప్రభువును వెంబడించింది కాబట్టే ఆమె జీవితం మారిపోయింది. ప్రభువును వెంబడించింది కాబట్టే పునరుత్థానంలో మొదటి వ్యక్తి ఈమె. యేసు ప్రభుల వారు ఈమెకి కనపడ్డాడు. చూడండి, మన యొక్క పాత జీవితాన్ని వదిలిపెడితే కొత్త జీవితము క్రీస్తులో ఏ విధంగా ప్రారంభమవుతుందో, అదేవిధంగా ఆమె యొక్క క్రీస్తుని ఆమె మిక్కిలిగా ప్రేమించింది. ఎంతగా ప్రేమించిందంటే ఆమెకున్నటువంటి అన్నిటిని వదులుకున్నది. వదులుకొని నాకు క్రీస్తే, నాకు క్రీస్తు ప్రభుల వారే కావాలి, మిగతా వారు నాకు ఎవరు వద్దని చెప్పేసి ఆమె యొక్క జీవితాన్ని ఆమె క్రీస్తులో కట్టుకున్నది, నిలబెట్టుకున్నది, నడుచుకున్నది, నడుం కట్టుకున్నది. మరి మన భక్తి ఏ విధంగా ఉంది? మనం ఏ విధంగా ఉన్నాం? ఏ విధంగా నడుచుకోగలుగుతున్నాము? సరే, పాత జీవితంలో ఆమె వ్యభిచారి, కొత్త జీవితంలో ఆమె పునీతురాలు. మరి మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అందుకే ఈమె లోకాన్ని ఒకప్పుడు ప్రేమించింది. యేసు ప్రభుల వారిని ప్రేమించడం తరువాత లోకాన్ని ఆమె ప్రేమించలేదు. చూడండి, ఆ ఓర్పా రూతు ఎవరు వీళ్ళు? నవోమి యొక్క ఆ కోడళ్ళు. మరి లోకాన్ని ప్రేమించినట్టు ఓర్పా ఆ నవోమిని వదిలి వెళ్ళిపోయింది. దేవుణ్ణి ప్రేమించినటువంటి రూతు క్రీస్తు వంశావళిలో ఒక వ్యక్తి అయింది. అదేవిధంగా లోతు భార్య సొదొమ గొమొర్రా పట్టణాలకు ఆ ఆ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి, ఆ ఊర్లో ఉన్నటువంటి స్త్రీలను వెంబడించింది, ఆ లోకాన్ని వెంబడించింది, లోకాన్ని ప్రేమించింది. కానీ ఈ యొక్క జీవితాన్ని మనం అర్థం చేసుకుంటే ఆ యొక్క అబ్రహం కుటుంబం, లోతు కూడా ఆ దేవుణ్ణి వెంబడించి వారి యొక్క జీవితాలను వారు కట్టుకున్నారు. ఇంకొకరు ఉన్నారండి, దీన షెకెము ప్రాంత కుమార్తెలను వెంబడించింది. లోకాన్ని ప్రేమిస్తే ఏమవుతుంది, దేవుణ్ణి ప్రేమిస్తే ఏమవుతుంది? అదేవిధంగా మనం ఇంకా లోపలికి వెళ్తే ఈ యొక్క స్త్రీని మనం గమనించండి, ఏ విధంగా తన జీవితాన్ని క్రీస్తులో కట్టుకుంటుందో. ఈ యొక్క స్త్రీని ఇంకా గమనించండి, క్రీస్తును ఏ విధంగా ప్రేమిస్తుందో. ఈ యొక్క ఆ పునరుత్థాన ప్రసంగమును, పునరుత్థాన ఆ యొక్క పరిచర్యను మొట్టమొదటిగా ప్రకటించింది ఈ స్త్రీ కాదా? మరి మన భక్తి ఏ విధంగా ఉంది, మనం ఏ విధంగా ఉంటున్నామని చెప్పేసి మన అందరం కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అందుకే ఈ స్త్రీయే పునరుత్థానమును ప్రకటించింది. ఈ స్త్రీయే ఆ అపోస్తులు అందరి యొక్క కళ్ళను తెరిపించింది. ఈ స్త్రీయే మన అందరికీ కూడా ఒక స్ఫూర్తిదాయకం. ఈ స్త్రీయే మన అందరికీ కూడా ఒక ప్రేరణ. అందుకే ఏం చెప్తుంది ఈ స్త్రీ, ఏం చెప్తుంది ఈ పండుగ? ఆ ఈ పండుగ ద్వారా తల్లి స్త్రీ సభ మనకి ఏం తెలుపుతుందంటే, పాత జీవితాన్ని వదిలిపెట్టి కొత్త జీవితంలోకి అడుగు పెట్టండి, మీ జీవితాలను ఆయన సక్రమైనటువంటి మార్గంలో నిలబెడతాడు అని చెప్పేసి. మరి మన జీవితం ఎలా ఎలా ఉంది, మనం ఏ విధంగా ఉంటున్నాము? అందుకే చెప్పాను, తప్పు చేయటము తప్పు కాదు, ఆ తప్పును నిరాకరించి నేర్చుకోకపోవడమే తప్పు. ఈమె తప్పు చేసింది, పర్లేదు, ఆ తప్పు నుంచి ఆమె తెలుసుకున్నదా లేదా? ఆ తప్పును ఆ తిరస్కరించి ఒక నీతి నియమైనటువంటి భక్తి విశ్వాసమైనటువంటి మార్గంలో జీవితంలో ఈమె నడిచిందా లేదా? నడిచింది. కావున ప్రియ సహోదరి సహోదరులారా, మనం అందరం కూడా ఆ ఈ లోక సంబంధమైనటువంటి ఆ వేటికి కూడా గురి కాకుండా దేవునికి దగ్గర చేసే వాటికి మనం అందరం కూడా ఆ దగ్గరయ్యి మనం కూడా యేసును, ఆయన యొక్క మార్గమును, ఆయన యొక్క సత్యమును మనం కూడా తెలుసుకొని, నా ప్రభువా, నా దేవా, నీవు తప్ప నాకు ఈ లోకంలో ఎవరు ఉన్నారయ్యా? నా జీవితం ఈ లోకంతో నేను ఉన్నప్పుడు అంతయు కూడా అస్తమస్తమైపోయింది.
ఎలా అయిపోయిందంటే చీకటి, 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 అంధకారం, అంధకారం, అంధకారం. కానీ నేను నీతో నడిచేటప్పుడు నా జీవితం అంతా కూడా సుఖమయం, ఆనందం, సంతోషదాయకం. కావున మనం కూడా ఈ రోజున ఈ యొక్క పునీతురాలతో చేతులు కలిపి, అమ్మ మీ వల్లే నన్ను మమ్మల్ని కూడా మార్చండి అమ్మ, మేము కూడా పునరుత్థాన క్రీస్తును మేము కూడా ప్రకటిస్తాము అని చెప్పేసి మనందరం కూడా ఈ పండుగ రోజున ప్రార్థన చేసుకుందాము. దేవుడు మనందరినీ కూడా దీవించునుగాక. ఆమేన్.